నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పక్కా కొలతలతో ములక్కాడ ఆవకాయని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను గ్రాముల లెక్కన చెప్తాను, అలానే కూడా గ్లాస్ మెజర్మెంట్తో కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఏ కొలతతో పట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ ములక్కాడ ఆవకాయ వస్తుంది. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా నిల్వ అవుతుందండి. రుచి అయితే రోజు రోజుకి పెరుగుతుంది తప్పించి తగ్గదనమాట. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సీజన్లో మనకి ములక్కాళ్ళు బాగా దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఇక్కడ నేను బాగా పొడుగ్గా ఉన్న ఆరు ములక్కాళ్ళు తీసుకున్నానండి. ఇవి వెయిట్లో చెప్పాలి అంటే ఒక కేజీ దాకా కూడా ఉన్నాయి. ములక్కాళ్ళని ఎంచుకున్నప్పుడు మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా చూసుకోవాలి. ములక్కాడిని కనుక మనం ఇలా ట్విస్ట్ చేస్తే అది ఈజీగా ట్విస్ట్ అయిపోతే అది లేతగా ఉన్నట్టు అనమాట. మరీ సన్నకాడలు తీసుకుంటే పచ్చడి నిలవ ఆగదండి. అదే ముదురుకాళ్ళైతే పచ్చడి రుచే బాగోదన్నమాట. వీటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కాటన్ క్లాత్తో ఈ విధంగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని ఇవి అంతా కూడా తడి ఆరిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత వీటిని చూపిస్తున్న సైజులోకి ఈ విధంగా కట్ చేసుకోండి. అన్ని ములక్కాళ్ళని కూడా ఈ విధంగా ముక్కలా కట్ చేసేసుకోండి. యూజువల్గా కూర వండుకున్నప్పుడు పైన పీచు కొద్దిగా తీస్తూ ఉంటాం కదండి. ఇలా పచ్చడి పెడుతున్నప్పుడు అయితే మాత్రం పీచు అస్సలు తీయకూడదు. నేను మీకు ముందుగా చెప్పినట్టు గ్లాస్ కొలతలతో కూడా చెప్పాను కదండి. గ్లాసు కొలతలైతే ముక్కలు కోసుకున్న తర్వాత కొలుచుకోవాలి. చూశారు కదా, నేను గ్లాసులో అలా వేయకుండా పేరుస్తున్నాను. ఈ విధంగా కొలుచుకుంటేనే ములక్కాళ్ళు కరెక్ట్గా మనకి కొలత తెలుస్తుంది అనమాట. ఈ విధంగా పక్క పక్కన పెట్టుకోండి, గ్యాప్ లేకుండా. రెండో వరుస పెట్టినప్పుడు కొద్దిగా పైకి వస్తూ ఉంటుంది. మీరు తీసుకునే గ్లాస్ బట్టి అటు ఇటు అవ్వచ్చు, కానీ ఈ విధంగా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఇంచుమించుగా ములక్కాళ్ళన్నిటిని కూడా కొలుచుకోండి. నాకు ఇలా కొలుచుకుంటే ఈ ములక్కాళ్ళన్నీ కూడా నాలుగు గ్లాసులు అయ్యాయండి. నాలుగు గ్లాసులు అయ్యాక పైన ఒక మూడు ములక్కాడ ముక్కలు మిగిలాయండి. ఇలా ఒకటి రెండు మిగిలినా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఆ తర్వాత చింతపండు ఒక పావు కిలో తీసుకోవాలి, అంటే రెండు వందల యాభై గ్రాములు చింతపండుని తీసుకుని ఇలా బాగా దగ్గరకు నొక్కుకుని ఈ సైజులో అయిందనుకోండి, ఇది యాభై గ్రాములు అవుతాయి. అలా ఐదు ఉండలు కనుక తీసుకుంటే మనకి రెండు వందల యాభై గ్రాములు అవుతాయి అన్నమాట. అదే గ్లాసులో చెప్పాలి అంటే ఒక గ్లాసు పూర్తిగా అవుతుందండి. చింతపండు గుల్లగా వేయకూడదు, లోపల కంట నొక్కుకుని వేయాలన్నమాట. గుల్లగా వేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, కొద్దిగా అలా నొక్కుకుని వేస్తే ఒక గ్లాస్ దాకా కూడా చింతపండు అవుతుంది. అది రెండు వందల యాభై గ్రాములు చింతపండు అనమాట. ఇప్పుడు ఈ చింతపండులోకి బాగా మరిగించుకున్న నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళని దీంట్లోకి వేసుకోండి. దీంట్లోకి సరిపడా నీళ్లు కాకుండా ఇంకా ఎక్కువ నీళ్ళే మరిగించుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా చింతపండు ములిగేంత వరకు కూడా నీళ్లు పోసుకుని దీన్ని పక్కకు పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా కూడా మెంతులు, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా కూడా ఆవాలను వేసుకుని ఈ మెంతుల్ని ఆవాల్ని దోరగా అయ్యేంత వరకు సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. ఇవి స్లోగా వేగితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అదే కనుక ప్యాన్లో ఉంచేస్తే ఆ వేడికి మాడిపోతాయి కాబట్టి ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోండి. ఇవి గ్లాసు కొలతల్లో చెప్పాలి అంటే కనుక పావు గ్లాస్ కన్నా తక్కువే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి రెండు గ్లాసుల దాకా కూడా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఇది అర కేజీ నూనె ఉంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలన్నిటిని కూడా ఈ నూనెలోకి వేసుకుని కొద్దిగా రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి నేను రెండు బ్యాచెస్లా వేయిస్తున్నానండి. కలర్ మారడం అంటే మరీ ఎక్కువ మారక్కర్లేదు, పైన లైట్గా కలర్ మారుతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు వెంటనే ఈ ములక్కాడల్ని నూనెలోంచి తీసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా బ్యాచ్లన్నింటినీ కూడా ఈ విధంగానే వేయించేసుకోవాలి. ములక్కాడలు వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా ఆవాలు, అలానే రెండు టీ స్పూన్ల దాకా కూడా పచ్చిశనగపప్పు వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ అంత మినప్పప్పు, అర టీ స్పూన్ మెంతులు, అలానే రెండు వెల్లుల్లిపాయల్ని ఇలా శుభ్రంగా తొక్కని ఒలిచేసుకుని దీంట్లోకి వేసుకుని, అలానే మూడు నాలుగు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా పూర్తిగా ఆరిన తర్వాతనే దీంట్లోకి వేసుకోవాలి. నేనైతే ములక్కాడల్ని కడిగి పక్కకు పెట్టినప్పుడే కరివేపాకును కూడా కడిగి పక్కకు పెట్టుకున్నానండి. ఈ విధంగా కరివేపాకు బాగా వేగి అలానే వెల్లుల్లిపాయలు చూసారు కదా, పైన రంగు మారుతూ ఉంటుంది. అప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ని కట్టేసుకుని ఒక నాలుగైదు ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. ఎండుమిరపకాయలు ఆ వేడికి వేగిపోతాయి కాబట్టి స్టవ్ని కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దాన్ని బాగా నలుపుకుంటూ దీంట్లోంచి గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీస్తున్నప్పుడు ఇంకొంచెం వాటర్ కావాలి అనుకుంటే మనం ముందుగా నీళ్లు ఆల్రెడీ మరిగించుకుని పక్కకు పెట్టుకున్నాం చూడండి, అది మాత్రమే వాడుకోవాలి. అందుకే మనం ముందే నీళ్లు ఎక్కువ కాసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి స్టైనర్ తీసుకుని ఈ విధంగా చింతపండు అంతా కూడా ఇలా అంటే పైన తుక్కంతా ఉండిపోయి గుజ్జు చక్కగా కిందకి ఇలా పడిపోతుందన్నమాట. పొరపాటున చింతపండు పిక్కలు కానీ ఈచులు కానీ అవి ఏమైనా దీంట్లోకి వెళ్ళిపోయాయి అనుకోండి, పచ్చడి తొందరగా పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో అందుకు ఓపికగా చింతపండు పులుసు అంతా ఈ విధంగా రెడీ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ ఇలా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. మధ్యలో చిందుతున్నట్టు అనిపిస్తే మూత పెట్టుకుని మధ్య మధ్యలో తీసుకుని కూడా కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని కట్టేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి నేను కళ్ళుప్పు వాడుతున్నానండి. దీన్ని నేను పొద్దున్నే ఎండలో పెట్టేసుకున్నాను, అందుకు ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను ఒక అర గ్లాస్ దాకా కూడా తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు మిక్సీలోకి వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇదే గనక గ్రాముల్లో చెప్పాలి అనుకుంటే నూట ఎనభై నుంచి రెండు వందల గ్రాముల మధ్యలో ఉంటుంది అండి. ఇప్పుడు తాలింపు మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత, తాలింపు అనే కాదు మనం వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తాలింపులోకి ముందుగా ములక్కాడ ముక్కలు, అలానే ఒక గ్లాసు కారాన్ని వేసుకోండి. ఈ కారం పావు కిలో ఉంటుందండి. అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్పు ఏదైతే ఉందో అదంతా కూడా వేయలేదు నేను. అర గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ తగ్గించే వేస్తున్నాను, అంటే దగ్గర దగ్గర నూట అరవై గ్రాముల దాకా కూడా వేస్తున్నానండి ఉప్పు. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల ఆవపిండి కూడా వేసేసుకుని, అలానే మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జంతా కూడా వేసేసుకుంటున్నాను. గుర్తుంచుకోండి, దీంట్లో అన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే అన్నీ కలుపుకోవాలి, లేదంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను చూడండి, ఆయిల్ వచ్చేసి ఐదు వందల గ్రాములు తీసుకున్నాను, అంటే రెండు గ్లాసులు. ములక్కాడ ముక్కలు వచ్చేసి కేజీ, అవేమో నాలుగు గ్లాసులు. కారం వచ్చేసి ఒక గ్లాసు, అది వచ్చేసి పావు కేజీ. అలానే ఉప్పు వచ్చేసి అర గ్లాస్ కన్నా ఒక టేబుల్ స్పూన్ తగ్గించే తీసుకున్నాను, అదొక నూట అరవై గ్రాములు ఉంటుంది. మెంతులు ఆవాలు కలిపి ఒక పావు గ్లాసు ఉంటాయండి, అంతే. శుభ్రంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఎందుకంటే స్టీల్ బౌల్లో అలానే ఉంచేస్తే పచ్చడి తినేస్తుందండి స్టీల్ బౌల్ని, అందుకనేసి గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి మూడు రోజులు పక్కకు పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత తీసుకుని చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. పైకి నూనె తేలిని చూసారా, అది పన్నెండు గంటల తర్వాత తేలకపోతే మరొక అర గ్లాసు నూనెని బాగా కాచుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి పన్నెండు గంటల తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇలా గనక ఆయిల్ పైకి తేలకుండా ఉంటే గనక కంపల్సరీ పచ్చడి పాడైపోతుంది. అందుకు నూనె ఎప్పుడూ కూడా ఫుల్గా ఉండేలాగా చూసుకోవాలి. మూడవ రోజు ఇదంతా కూడా ఒక్కసారి పైనుంచి కింద దాకా శుభ్రంగా కలిపేసుకుని దీన్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే పక్కాగా ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. అదే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా కూడా పాడవదు. ఇక్కడ కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం జాడీలో కానీ ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ తీసుకున్నప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటేనే పచ్చడి నిల్వ అనేది ఆగుతుందన్నమాట. నేను చెప్పే టిప్స్ కొలతలు అన్నీ కూడా మీరు పాటిస్తూ పచ్చడి చేయండి. మీకు కూడా ఇలా పర్ఫెక్ట్గా ములక్కాడ నిల్వ పచ్చడి అనేది తయారైపోతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో అడగండి, నేను పక్కాగా చెప్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. మరి ఇంకో వీడియోలో కలుద్దాం.